అవి పోరాలు ఇంకా అత్తలేరు. ఇంత లేటా రజల్ రారా వారి.
అగో ఇది రానే వచ్చింది, ఇంకేం పని ఉండదారా?
ఇంకేం పని బుక్కలు తింటాను ఇంట్లో వంటాను.
ఇందిరా గింత లేట్ చేసిర్రు?
ఏంద్రా లేటు? మన అచ్చా అన్న నౌకరి చేస్తానా రా?
అంత కోపానికి ఎందుకు వస్తారా? అరే ఈ మనుషులకు గుట్టుకోను తంబాకు తింటే ఏమనిపిస్తుందిరా? అరే ఈ మనుషులకు గుట్టుకోను తంబాకు తింటే ఏమనిపిస్తుందిరా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మాకన్నా తెలుసా, మేము ఎప్పుడన్నా బుక్కినవారా? కానీ బుక్ నువ్వు చూసినావా?
ఒకసారి మళ్ళీ సరాను.
అరే మీరు విన్నది కరెక్టే, నేను చెప్పింది కరెక్టేరా.
అరే కరెక్టేరా, ఈ మనోజ్ గారు మన ఈ పంత వాళ్ళకి గుట్టిస్తారా?
అరే ఈ సిగరెట్ తాగేటోళ్ళకి ఏమనిపిస్తుందో తెలుసుకున్నావా రా?
మన నువ్వు చేసేటట్టు ఉన్నారా?
మీరు ఉట్టి పిరిపిత్తులోలే ఉన్నారేంద్రా? నేనేమన్నా తాగుదామంటాను నారా? ఉట్టిగా తెలుసుకున్నావురా. నాకు తెలిసిన తాత ఉన్నాడు, పోయి అడుగుదాం పార్రా.
తప్పుతుందప్ప, ఇక నువ్వు మమ్మల్ని విడిచిపెట్టేటట్లేవు పా.
తిన్నావా తాత?
తిన్నా.
ఏం కూర?
చికెన్.
ఇకనా?
మీరు ఎందుకు వచ్చినట్టు మరి?
తాత నీకు సుట్ట తాగితే ఏమనిపిస్తుంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చుట్ట తాగితే కొంచెం మంచిగా మనసు నిమ్మలంగా ఉంటుంది. అన్నం కూడా అరుగుతుంది, జీర్ణం అవుతుంది.
తాత చుట్ట తాగితే గంత మంచిదానే?
చుట్ట తాగితే మంచిగానే అనిపిస్తుంది కానీ అది పాడలవాటు, అది లేని అలవాటు అది. అవును, నువ్వు బాగా అడుగుతాను నన్ను. నువ్వు తాగుతావా మరి?
తాత మేము
అందుకే తెలుసుకుంటానికి వచ్చారా? మరి తెలుసుకుంటానికి వస్తే మీరు తాగుతారని చెప్పి నేను అనుకుంటాను.
సరే తాత, మేము పోతాం.
పోయేస్తాం మరి.
మీరు అలవాటు చేసుకోకూడదు.
సరే సరే. నాకు తెలిసిన ఒక అన్న ఉన్నాడు, అన్నను అడుగుదాం పార్రా. అన్నగిడు ఉన్నాడు, అన్నను అడుగుదామారా?
అన్నా ఏం చేస్తాను?
ఏంది పోరాలు ఇట్లా వచ్చిండు?
ఏం లే అన్న, నీతో పని పడతా వచ్చినాం.
ఏం పనిరా?
అన్న నువ్వు సిగరెట్ తాగుతావు కానీ.
తాగుతా ఎందుకురా?
అన్న తెలుసుకుందామని.
నీకు తాగితే ఏమనిపిస్తుంది?
తాగితే మంచి అనిపిస్తుంది రా, ట్రస్ట్ పోతే రిలాక్స్ ఉంటుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
తాగితే మంచి అనిపిస్తుంది రా, ట్రస్ట్ పోతే రిలాక్స్ ఉంటుంది. అయినా మీకెందుకురా అదంతా?
ఏం లేదన్న, ఒట్టిగా తెలుసుకుందామని.
పోతాను.
సరే అన్న పోతాను.
పోతానా?
అరే పోతే పోంటే కానీ తాగులరా మీరు, ఓకేనా?
అరే మరి సిగరెట్ కొనుక్కొని తాగుదామా?
అబ్బా నువ్వు ఇరికితా నాకు తెలుసురా.
చూసిన రోహిత్ ఎవరైనా చూద్దాం అన్నాడు, ఇప్పుడేమో తాగుదా అంట. నీడు మనం నిరికిస్తారా?
అరే మన వాళ్ళకైనా చెప్తామా రా, పిరికి పిత్రోళ్ళ తీరు ఎందుకు భయపడతారా? మనం మన చేటల దుకాణాలకు పోదాం. నా 20 రూపాయలు ఉన్నాయి, 2 సిగరెట్లు కొనుకొచ్చుకుందాం. మరి కొనుకొచ్చుకుందాం.
అరే నువ్వైతే పోను దుకాణం, నువ్వే పో.
సరేరా మరి. సరే తీరా, నేనే పోతా దుకాణాలకు.
మా పోయిరా
వేడుంటా అంతసేపు.
ఇలా కూర్చుంటాం.
నాకు అర్ధ కిలో చక్కెరను ఒక సిగరెట్.
చక్కెర ఇస్తా, సిగరెట్ ఎవరికి?
గా రోడ్ పండు రాగా గా అన్నదేమో నీకు.
బాగానే చేస్తారు ఫ్రీ సర్వీస్ కానీ మీరు.
అరే గీ చక్కెర ఎందుకు వచ్చినావురా?
ఓన్లీ సిగరెట్ అంటే డౌట్ రాదారా, అందుకే చక్కెర తెచ్చిన.
గిసొంటాయిలు నీకు బాగుంటాయిరా. అరే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావురా?
అరే ఇక్కడికైతే ఎవ్వరికి దొరకవురా, బయటికైతే అందరికి కనబడతాం. అరే తొందర అంటే పెట్టరా. అరే అన్న.
అరే అన్న వస్తాను.
అరే ఏం చేస్తారు ఈడ? మరి ఏం చేయండి, గీడ చేస్తారు సబడే పోరి చెట్లలో చేస్తారా? సిగరెట్ ఇవ్వదురా అది? నిజం చెప్పుర్రా, సిగరెట్ ఇవ్వదు అది చెప్పుర్రా, నిజం చెప్పుర్రా. నువ్వేనారా?
మొత్తం చేసింది.
నాకు తెలుసురా మీ బ్యాచ్ లంగా నువ్వేరా. మీ అందరి సంగతి నేను చెప్తారా? అరే అరే మీరు అంతా లంగాలు నాకు తెలుసురా. మీ సంగతి చెప్తా ఆవురా. నీకు ఇప్పుడే సిగరెట్ రా, ఇప్పుడే సిగరెట్ రా. మీ సంగతి చెప్తావురు, మీ సంగతి చెప్తావురు.
ఈ వీడియోలో కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండొచ్చు, అంటే ఎందుకంటే ఫస్ట్ టైం నాకు కూడా వీడియో తీయడం, అండ్ పిల్లలు కూడా ఇంతవరకు ఎప్పుడు యాక్ట్ చేయలేదు. అట్లాంటి పిల్లలతో ఫస్ట్ టైం ఒక వీడియో అయితే ట్రై చేసినాం. హోప్ మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంతకన్నా బెటర్ వీడియోస్ ఇస్తా. Thank you for watching. ఏమన్నా సజెషన్స్ ఉన్నా ఏమున్నా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you, thank you.